మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న నూతన రెవెన్యూ చట్టం భూభారతి అమలులో భాగంగా మంగళవారం బీర్కూర్ మండలం అన్నారం కుర్దు గ్రామంలో మొదటి రోజున భూభారతి గ్రామ రెవెన్యూ సదస్సును బాన్సువాడ సబ్ కలెక్టర్ కొప్పిశెట్టి కిరణ్మయి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందని బీర్కూర్ తహసీల్దార్ ఎస్ లత తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఈ నెల 3వ తేదీ నుండి 19వ తేదీ వరకు మండలంలోని పలు గ్రామాలలో రెవెన్యూ గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుందని ఆమె పేర్కొన్నారు. ప్రజల నుంచి భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరించి పరిష్కరిస్తామని ఆమె అన్నారు. మండలంలోని ఈ నెల 3వ తేదీన అన్నారం గ్రామంలో, 4వ తేదీన వీరాపూర్, 5వ తేదీన తిమ్మాపూర్లో, 6వ తేదీన బీర్కూర్లో, 9వ తేదీన పెద్దదామరంచాలో, 10వ తేదీన పోషట్పల్లిలో, 11వ తేదీన చించలిలో, 12వ తేదీన కిష్టాపూర్లో, 13న బైరాపూర్ నాగాపూర్ గ్రామంలో, 16వ తేదీన బరంగెడిగి, 17న మల్లాపూర్లో, 18వ తేదీన సంబాపూర్లో, 19వ తేదీన సుల్తాన్పూర్ గ్రామంలో గ్రామ రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమాలను గ్రామ పంచాయతీలలో, రైతు వేదికలలో నిర్వహిస్తున్నామని ఆమె పేర్కొన్నారు. దీనితో పాటు అన్నారం గ్రామంలో బాన్సువాడ సబ్ కలెక్టర్ చౌక ధరల దుకాణాన్ని తనిఖీ చేసి పలు రికార్డులను ఆమె పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో మండల ప్రజలకు 3 నెలల రేషన్ను ఒకేసారి అందించడం జరుగుతుందని ఆమె తెలిపారు. ఈ గ్రామ సభల ద్వారా గత కొన్నేళ్లుగా ఎదురవుతున్న భూ సమస్యలను పరిష్కరించడానికి భూభారతిని మండల రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఓ రమణ, నాయబ్ తహసీల్దార్ జి రవికుమార్, ఆర్ఐ పూల్ సింగ్, రెవెన్యూ సిబ్బంది, గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.